ఆన్సర్ చెప్పు. తనుజ ఇమాన్యుల్ ఇద్దరిలో ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు? ఒకే మాట, కాదు గీదు అని చెప్పొద్దు.
ఇది ఫ్రాంక్ గా మాట్లాడండి, నా పరంగా నాకు ఇమ్మాన్యుయల్ గారే ఫెయిర్, ఇమ్మాన్యుయల్ గారే సపోర్ట్ చేస్తాను.
ఆ,
ఓకేనా? తనే బాగా ఆడుతున్నాడు, తనే రియల్ గా ఉంటున్నాడు. ఏదో మొన్న నామినేషన్ ఒక విషయంలోనే కొంచెం అలా అయ్యారు తప్ప తనుజ విషయంలో మిగతా ఎప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ గారు సూపర్ అండి.
ఉమ్, ఉమ్, ఆ,
అది బాండింగ్ పరంగా అవ్వచ్చు, గేమ్ పరంగా అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ పరంగా అవ్వచ్చు, ప్రతి దగ్గర కూడా ఇమ్మాన్యుయల్ గారు is a very good person.
Okay. So Demon Pavan ఒక రేంజ్ ఆఫ్ స్టైల్ వచ్చింది ఆయనకు. ఎలా అంటే ప్రతి ఒక్కరు ఆయనకు పవర్ ఇస్తున్నారు.
Yeah yeah
సో ఏం చెప్తారు డెమోన్ పవన్ గురించి?
తను బాగా ఆడుతున్నాడు, తను ఎవరితో గొడవలు లేవు.
ఆ, ఆ, అవునవును.
మీరు బాగా చూస్తున్నట్లయితే ఎవరితో గొడవ పెట్టుకోడు, ఒక రీతు తప్ప.
ఆ, ఉమ్, ఆ,
వాళ్ళిద్దరు వేరే విషయం. సో బాగా ఆడుతున్నాడు కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఇది నిజం. ఇక్కడ విషయం ఏంటంటే హౌస్ లో వాళ్ళు హౌస్ లో వాళ్ళు బాగానే సపోర్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఆడుతున్నారండి.
ఉమ్.
బయట వాళ్ళు మాత్రం మరి ఎరిపప్పలు చేస్తే ఒకరి మీదే ఉంటున్నారు. అలా ఉండొద్దు ప్లీజ్. గేమ్ చూడండి, ఎవరు సిన్సియర్ గా ఆడుతున్నారు, ఎవరు ఫేక్ గా ఆడుతున్నారు, వీళ్ళకి సపోర్ట్ చేయండి, అర్థమవుతుంది. అంతేగాని ఒక పర్సన్ పట్టుకొని మనం వాళ్ళనే ఊగులాడుతూ వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఆ తప్పైనా ఒప్పైనా అలా సపోర్ట్ చేయొద్దు, అర్థమవుతుందా? ఎవరు గేమ్ ఆడుతారు వాళ్ళకి సపోర్ట్ చేయండి. పర్సనల్ గా మీకైనా ఫ్యానిజం ఉంటే అది బయటకు వచ్చినాక మళ్ళీ చూపించుకోవచ్చు, ఇక్కడ biggboss హౌస్ చూపించొద్దు, అది వన్ సైడ్ అయిపోతుంది biggboss. సో అది ఫేక్ అనిపిస్తుంది జనాలందరికీ, ఒకరి గురించి మాట్లాడడం ఒకరి గురించి ఇవ్వడం అది ఫేక్ అనిపిస్తుంది. సో ప్లీజ్ జనాలు అలా చేయొద్దండి.
రీతు చౌదరి అమ్మగారు చాలా బాధపడుతున్నారని తెలుస్తుంది, ఎందుకంటే డెమోన్ పవన్ తో కొద్దిగా పెట్టుకోవడము. సో దాని గురించి ఏం చెప్తారండి?
ఇప్పుడు అమ్మగా ఆమె బాధ తప్పులేదు, కానీ వాళ్ళు ఆ, అక్కడ ఎందుకు బాండింగ్ పెట్టుకున్నారని వాళ్ళిద్దరు తెలుసు.
ఆ,
బిగ్ బాస్ లో కొంచెం బయట క్రేజ్ రావాలని ఇంకోటి రావాలను ఇలా బాండింగ్స్ ఉంచుతారని ఇలా పెట్టుకున్నారని చెప్పి చాలా మంది అన్నారు.
ఉమ్, ఉమ్,
సో అమ్మ మీరు బాధపడద్దు ఫస్ట్ థింగ్, ఎందుకంటే మీ కూతురు మీ కూతురుగానే వస్తుంది biggboss నుంచి బయటకు, అప్పుడు మీరు మాట్లాడొచ్చు, మీరు మార్చుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
సో మీరు బాధపడ బాధపడొద్దని నేనైతే చెప్తాను, ఎందుకంటే తను ట్రూ గానే ఉంది, గేమ్ ఆడడానికి కోసం గేమ్ ఆడుతుంది, అర్థమవుతుందా?
ఉమ్,
ఈ రిలేషన్షిప్ అనేది ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు, మీరు తప్పుగా అనుకోవద్దు.
ఉమ్.